ఫ్రెండ్స్, మరి ఇక్కడ జత ఉంది, ఏం రేటు ఉందో అడుగుదాము. ఒక లక్ష పదివేలు అంటున్నాడు అన్న. ఏం- ఎన్ని పనులు వేసినా? ఆరు ఆరు ఉన్నాయా? ఆరు నాలుగా అన్నీ. యా ఊరునా? కోసిగేనా? ఏం రేట్ చెప్తున్నా లాస్ట్? ఏమన్నా అడిగిరా?
ఒకటి పది అన్న.
ఒకటి పది ఏమన్నా అడిగినారా ఎవరన్నా అంటున్నా. ఎంత వచ్చి ఇస్తావు అడుగుతున్నారా? మీ ఫోన్ నెంబర్, పేరు పేరు?
ఎనభై.
ఎనభై.
సున్నా ఎనిమిది.
సున్నా ఎనిమిది.
ఇరవై ఏడు.
ఇరవై ఏడు.
డబల్ ఎనిమిది.
డబల్ ఎనిమిది.
ముప్పై.
ముప్పై ఐదు.
ఐదు.
ఏం పేరు?
రాము.
రాముడా? రైట్. ఏం రేటు ఉన్నాయన్నా జత? జత ఎట్లున్నాయి?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు. ఎవరు ఎవరు?
లక్ష్మణ్.
ఏమన్నా పళ్ళు వేసినా?
రెండు ఏళ్ళు.
పళ్ళు ఏమీ లేదు. గెలిం పోతాయి అట్లే? గెలిమేమన్నా పోతాయా?
లేదు.
గెలిం కాలేదు కదా. మంచి మన పాల పళ్ళ దూడలు ఎనభై ఐదు చెప్తున్నారు. ఎంత వస్తే లాస్ట్? ఎంత వస్తే ఇస్తారు?
ఎనభై వస్తాయి.
ఎనభై వస్తే ఇస్తాడంట. మరి అన్న కాంటాక్ట్ చేద్దాం. నెంబర్ ఏమైనా ఉందా? నెంబర్ చెప్పిన.
తొంభై ఆరు.
తొంభై ఆరు.
యాభై రెండు.
యాభై రెండు.
పదహైదు.
పదహైదు.
పదిహేడు.
పదిహేడు.
యాభై ఎనిమిది.
యాభై ఎనిమిది. ఏం పేరునా?
నారాయణ.
నారాయణ అన్న గారు, లక్ష్మారి.